అభివృద్ధి సంక్షేమం సమపాలనలో ఎమ్మెల్యే పల్ల అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో అందించినప్పుడే ఆశించిన ప్రగతి సాధ్యపడుతుందని సేద రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ అరవై ఐదు వార్డు ప్రియదర్శిని కాలడీ వద్ద వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు ఆధ్వర్యంలో ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పరులకు మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక సమస్యలైన ఇళ్ల పట్టాల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు తన పదవీ కాలంలో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు కూటమి నాయకులు నిత్యం ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని తన దృష్టికి రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వార్డులో మౌలిక సదుపాయాలతో రూపురేఖలు మారనున్నాయని చెప్పారు అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్షుడు రట్టి వాసు నాయకులు కృష్ణ రెయ్యి రత్నం స్వరూపారాణి సుజాత జగదీష్ మంగ ఉమా రాజు రంజిత్ తదితరులు పాల్గొన్నారు చేసి అభివృద్ధి బాధ్యత తమ్ముడు అని నాకు అప్పు చెప్పిన నాయకుడు ఎవరున్నే పేరు గారు దాంతో భాగంగా ఆయన అడుగుజాలను నడుస్తూ ఏ ఏరియాలో కూడా ఒక తప్పు జరగకుండా బాధ్యతతో వ్యవహరిస్తూ ఈ విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అది ప్రజా సంస్థలకు లీజ్ చేయాలనేది ఏజెండాగా నేర్పిన పెద్దలు కూడా సీన్ అని ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే ఇందా చెప్పారు మా వార్త అధ్యక్ష కాదు రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని ఉంటే మన సీని కూర్చున్నాడని ఆనందించే వాళ్ళు మన నియోజకవర్గం పార్టీలు అందరూ అటువంటి మంచి వాడు మీ ఓటు ద్వారాగా ఈ రాష్ట్రంలోనే ఎక్కడ మీటింగ్ అయినా లోకేష్ గారు శ్రీని గారు మెదార్టీ ప్రజలించిన అభిమానం అని చెప్తే పొంగిపోయే వ్యక్తులు గాజువాలో ఉన్నారు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి చేయడం భగవంత అయితే అభివృద్ధిలో భాగం అమ్మంతైతే అందరినీ కలాలని కోరుకు నడిచే ఒకే ఒక వ్యక్తి పల్లా శ్రీని గారని మీ ద్వారా తెలియజేస్తున్నాం అభివృద్ధి కలిగి ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు ఈవేళ మేలెత్తి అయ్యే అవకాశం వచ్చాక వీళ్ళ కార్పొరేట్ గారు మేము కలిసి వాటిలో ఇప్పటికే నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలతో వాటర్ లైన్లు రిపేర్లు కానీ రోడ్లు కానీ ఈవేళ శంకుస్థాపన చేసుకొని తొలి అడుగు అంటే తొలి అడుగు అంటే చంద్రబాబు నాయుడు గారు సంవత్సర పాలనలో ప్రజలకు సేవ చేయాలి ప్రజల దగ్గరికి వెళ్ళాలి డోర్ తట్టి మీకు ఏమి కావాలని అడిగే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాల్లో నడుచున్న శ్రీరాణి గారు ఈవేళ అరే శాంక్షన్తో పాటు ఇక్కడికి వచ్చి వారు వాటిని ప్రారంభించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా వారికి నేను జీఎంసి సిబ్బందికి అధికారులకు మా ఈ గారికి డి గారికి ఏ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇంతను మీరు గత ఐదు సంవత్సరాలు చూసుంటారు సంక్షేమాన్ని కేవలం సంక్షేమిస్తే సరిపోతుంది అభివృద్ధితో మాకు పని లేదన్నట్టుగా వాళ్ళు పరిపాలించారు కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువక నాయకులు లోకేష్ గారు ఆలోచనతో అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతో బీజేపీ మరి మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మాధవ్ గారు మన ప్రాంతానికి సంబంధించిన మాధవ్ గారు ప్రెసిడెంట్ కదా అయ్యారు వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రాంతాన్ని మనం బాగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం అయితే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎదుర్కొన్నటువంటి సేవ అభివృద్ధి అలాగే చేసుకెళ్తాం కేవలం అభివృద్ధి ఒక సంక్షేమే కాదు అభివృద్ధి కూడా చెయ్యాలి అటు అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలలో ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది సంక్షేమం చేస్తే సరిపోతుంది అనుకుంటే అవదు సంక్షేమం చేయాలి అలాగే మౌలిక వసతులు కల్పించాలి సంపద సృష్టించాలి సేవ చేయాలి ఈ నాలుగు కలిపి వెళ్తేనే పూర్తి సంపూర్ణ అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది ఈ కూటమి ప్రభుత్వంతో అది సాధ్యపడుతుంది అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వదోముఖ అభివృద్ధి చేసి స్వర్ణాంధ్ర ప్రదేశ్గా మన భవిష్యత్ తరాలకి బంగారం పాటు వేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ముందు అందరికీ కూడా చెప్పారు ఈరోజు అరవై ఐదో వార్డులో గాజువాక్ లో ఉన్నటువంటి అరవై ఐదో కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో లో అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చూడటం జరిగిందండి అలాగే మేయర్ గారు కూడా రావడం జరిగింది దీంట్లో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సుమారు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలతో ఇక్కడ గడ్డకి సంబంధించి ఆ రిటైనింగ్ వాల్స్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అంటాం అవి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుందండి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వ అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని అభివృద్ధిని మౌలిక వసతుల్ని అలాగే సంపద సృష్టించడం కావచ్చు లేకపోతే సేవా కార్యక్రమం కావచ్చు ఇవన్నీ కూడా సమపాల్లో కల్పించి తీసుకెళ్తున్నామండి గత ఐదు సంవత్సరాలుగా మీరు చూసుకుంటే కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఒక పిచ్చి ఆలోచనతో ఆశలన్నీ కూడా తనఖా పెట్టి సంపద సృష్టించలేకుండా ఎక్కడ కూడా మౌలిక వసతుల్లో అభివృద్ధి లేకుండా తీసుకెళ్లారు ఈరోజు ప్రజలకు ఏదవసరం అది గుర్తించి అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా నేను జీవీఎంసి మేయర్ గారికి అలాగే అధికారులకు జీవెంసి అధికారులకు మా మున్సిపల్ మంత్రి గారినటువంటి నారాయణ గారికి నేను ప్రత్యేకంగా అరవై ఐదో వాటిలో డెవలప్మెంట్ విషయంలో సుమారుగా డ్రైనేజీలకి వాటర్ సప్లై రిటైన్ వాళ్ళు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేలు సుమారుగా శాంక్షన్ చేసి ఈరోజు గాజువాక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు ప్రియదర్శన కాలనీ నుంచి నగర్ వరకు వెళ్ళిన గడ్డ ఎన్నో కా ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి విపరీతమైన మందులు ఆ గడ్డలో ఉండడం ఈ పక్కనున్న నివాసితులు అందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ సందర్భంలో ఈ గడ్డ గడ్డలు రిటర్న్ వాళ్ళు కట్టడానికి బాటం వేయడానికి మొత్తం అరవై ఐదో వార్డులో ఉన్న అన్నిటికీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే బీసీ రోడ్ నుంచి ప్రియదర్శన్ కాలనీ వరకు ఉన్న రోడ్డు డబల్ రోడ్డు చేయడం జరుగుతూ ఉన్నది సుమారుగా దానికి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది చూసాం ఇక్కడ స్టేడియం ఇండోర్ స్టేడియం అనేక వసతులతో స్పోర్ట్స్ ఆడే పిల్లలందరికీ కూడా అన్ని అన్ని విధాలుగా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి జిమ్ షటిల్ బ్యాడ్మింటన్ యోగా క్రికెట్ నేర్చుకోవడానికి పిల్లలకి అనేక విధంగా అన్ని సదుపాయాలతో ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం స్విమ్మింగ్ పూల్ కూడా చాలామంది ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చాలామంది చెప్పినప్పటికీ కూడా ప్రైవేటీకరణ చేస్తే రేట్లు అధికమవుతాయి గంటకి మూడు వేలు చొప్పున తీసుకుంటారనే ఉద్దేశంతో అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని గట్టిగా పోరాడి దాన్ని గవర్నమెంట్లోనే ఉంచడం జరిగింది పిల్లలకైతే ఐదు వందలు వసూలు చేస్తూ ఉన్నారు నెలకి అదేవిధంగా పెద్దలకి వెయ్యి రూపాయలు వసూలు చేసి ఆ సదుపాయం అందరికీ కూడా అందాలి ఈ మార్గం మా ఏరియా ప్రజలందరూ కూడా బిలో మిడిల్ క్లాసు ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ చేస్తే ఎక్కువ అవుతుందని చెప్పేసి అది గవర్నమెంట్లో ఉంచడానికి ఉంచడానికి కృషి చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో అది గవర్నమెంట్లో ఉంచుతాం మీద తెలియజేస్తూ ఉన్నాం అదే కాకుండా ఏ ఏదైతే ఇప్పుడు ప్రియదర్శన కాలనీ సంజీవ కాలనీ ఉన్నాయో దీర్ఘకాలిక సమస్య పట్టాలు అది ఎనవసీ కావాలి ఆ ఎనవాసీ కోసం ఎన్నిసార్లు ఇది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు అది పూర్తి చేయాలని చెప్పి నేను కూడా ఎలక్షన్కి వచ్చేటప్పుడు వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది అది అది ఏ విధంగా అయినా అది పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ప్రియదర్శన కోనలో మీటింగ్ పెట్టడం జరిగింది అందులో ఎటువంటి అనుమానం లేదు అది స్థానిక పెద్దలు శాసన శాసనసభ్యులు ఆయన ఈ రోజు ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి అధ్యక్షులు కాబట్టి ఆయన ద్వారా అవడానికి సిఎండి గారు కానీ ఎంపీ గారు కానీ అందరూ కూడా ఆయన మాట్లాడలేని పరిస్థితి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుందని నాకు విశ్వాసం ఉంది ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుంది అది వెళ్ళేటప్పుడు కూడా ఎక్కినప్పుడు కూడా ఆయన మాటిచ్చారు నీ ఆయంలో ఇది పూర్తి చేసేస్తాను తమ్ముడని ఎట్టి పరిస్థితుల్లో అది పూర్తి అయిపోతే నేను ఏదైతే నాకు ఎలక్షన్లో వచ్చి వార్డులో ఇచ్చానో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు వంద శాతం నేను ఒక వేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇది ఒకటే నాకు తపన అందుకు ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత పక్కనుండి స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఈ వీధిలో పెట్టడానికి కారణం అది వంద శాతం పూర్తి అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నారు